విశ్వావసు నామ సంవత్సరంలో తులరాశి ఫలితాలు. తులరాశి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నుంచి మనకు కొత్త సంవత్సరం Vishwavasu Nama Samvatsaram మొదలవుతోంది. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో పన్నెండు రాశులలో ఏడో రాశి అయిన తులరాశి గురించి సవివరంగా తెలుసుకుందాం. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో తులరాశి వారికి చాలా అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి. బృహస్పతి గ్రహం మే నుంచి తొమ్మిదో స్థానంలో సంచరించడంతో మంచి ఫలితాలు దక్కే అవకాశం ఉంది. శని ఆరో స్థానంలో ఉండటంతో కష్టాలు బాధలు తొలగిపోతాయి. రాహువు ఐదో స్థానంలో, కేతువు పదకొండో స్థానంలో ఉండటంతో మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఈ ఏడాది ఉద్యోగులకు ప్రమోషన్లు, వ్యాపారులకు లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువ. అయితే ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. విశ్వావసునామ సంవత్సరంలో తులరాశి ఆర్థిక పరిస్థితి. ఈ సంవత్సరం తులరాశి వారికి ఆర్థికంగా మంచి స్థిరత్వం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం జరగవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులు తగ్గుముఖం పడతాయి. పెట్టుబడులకు అనుకూలమైన కాలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు లాభదాయకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టే ముందు తెలిసిన వారిని సంప్రదించాలి. విశ్వావసునామ సంవత్సరంలో తులరాశి ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం తులరాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. శరీర బాధలు, మానసిక ఒత్తిడి పెరిగే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో పని ఒత్తిడి అధికంగా ఉండవచ్చు. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకుంటే శారీరక సమస్యలు ఎక్కువగా ప్రభావితం కావు. తగినంత విశ్రాంతి తీసుకోవడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం అవసరం. విశ్వావసునామ సంవత్సరంలో తులరాశి ఉద్యోగం మరియు వ్యాపారం. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మంచి అవకాశాలు లభించవచ్చు. నిరుద్యోగులు కొత్త ఉద్యోగ అవకాశాలను పొందగలరు. అధికారులతో అనుకూలంగా మెలగటం వల్ల ప్రయోజనం ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభదాయకమైన కాలం. నూతన వ్యాపార అవకాశాలు రాబోవచ్చు. నూతన ప్రాజెక్టుల పెట్టుబడులకు ఇది మంచి సమయం. విశ్వావసునామ సంవత్సరంలో తులరాశి కుటుంబ జీవితం, సంబంధాలు. కుటుంబ జీవితం సంతృప్తికరంగా ఉంటుంది. శుభకార్యాల్లో పాల్గొనడం ద్వారా ఆనందకరమైన అనుభవాలు పొందగలరు. పిల్లల వల్ల కొన్ని ఆందోళనలు రావచ్చు. బంధుమిత్రులతో సఖ్యతతో ఉండటం మంచిది. ముఖ్యంగా మే నెల తర్వాత బంధువులతో మేలిమి సంబంధాలు ఏర్పడతాయి. మాసవారి ఫలితాలు. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు, గృహ మార్పులు, వ్యయ ప్రాప్తి, దేవాలయ దర్శనాలు జరుగుతాయి. మే సంఘంలో గౌరవం పెరుగుతుంది. ధనలాభం, నూతన గృహ నిర్మాణం, వివాహ ప్రయత్నాలు విజయవంతం. జూన్ తీర్థయాత్రలు, కొత్త వస్తువుల కొనుగోలు, ఆభరణాల వ్యయం, కొన్ని అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. జూలై కుటుంబ ఆనందం, వ్యవసాయంలో చిక్కులు, విద్యార్థులకు అనుకూలత, కొత్త అవకాశాలు ఎదురవుతాయి. ఆగస్టు నూతన వస్త్రాల కొనుగోలు, మానసిక ఆలోచనలు, కొన్ని అవమానాలు ఎదురయ్యే అవకాశం. సెప్టెంబర్ సంఘంలో గౌరవం, ఆరోగ్యపరంగా స్వల్ప ఇబ్బందులు, అనుకున్న పనులు పూర్తవుతాయి. అక్టోబర్ బంధువుల సహాయం, మానసిక ఆందోళనలు, అధికార ఒత్తిడి, పనుల్లో ఆటంకాలు.
నవంబర్ వ్యాపార వ్యవసాయ రంగాల్లో పురోగతి, వాహన కొనుగోలు, ధనపరంగా స్వల్ప ఇబ్బందులు. డిసెంబర్ భూమి తగాదాలు, గర్వం పెరుగుట, శుభకార్యాల నిర్వహణ, ప్రముఖులతో భేటీ. జనవరి రెండు వేల ఇరవై ఆరు శుభకార్యాలకు అధిక ఖర్చు, వాహన ప్రమాదాలు, అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇబ్బందులు. ఫిబ్రవరి ధన నష్టం, స్త్రీ అపవాదులు, వినోదాల కోసం అధిక ఖర్చు, పోలీస్ కేసుల ముప్పు. మార్చ్ పుణ్య నదీ స్నానాలు, రుణ ప్రయత్నాలు సఫలీకృతం, వస్తు సామాగ్రి కొనుగోలు, గౌరవ ప్రతిష్ట పెరుగును. శుభ పరిహారాలు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో తులరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందటానికి కనకధారా స్తోత్రాన్ని పఠించండి. శుక్రవారం రోజున ఆవునేతి దీపం వెలిగించడం మంచిది. ఆదిత్య హృదయ పారాయణం కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ పరిహారాలు చేస్తే దోషాలు తగ్గి శుభ ఫలితాలు పొందవచ్చు.